హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే మెగా డిఎస్సి అభ్యర్థులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక బడ్జెట్ సమావేశాల సందర్భంగా మంత్రి నారా లోకేష్ అసెంబ్లీలో మంత్రి ఇక బడ్జెట్ సమావేశాల సందర్భంగా మంత్రి నారా లోకేష్ కీలక ప్రకటన చేశారు. డిఎస్సికి ప్రభుత్వం ఎప్పుడు నోటిఫికేషన్ ఇచ్చినా కేసులు పడేవని అన్నారు. ఇక త్వరలోనే లోటుపాట్లను అన్నింటినీ సరిచేసి ఎలాంటి అభ్యంతరాలు లేకుండా నోటిఫికేషన్ ఇస్తామని తెలిపారు. ఇక దీనిపై అన్ని టీచర్ సంఘాలతో మాట్లాడుతున్నామని అన్నారు. ఇక జీవో నెంబర్ 117ను రద్దు చేస్తున్నామని, ప్రత్యామ్నాయ జీవో తీసుకొస్తామని పేర్కొన్నారు. ఇక ఇప్పటి వరకు టీచర్ల సీనియారిటీ జాబితా మొత్తం గందరగోళంగా ఉందని అన్నారు. ఇక వచ్చే సమావేశాల నాటికి టీచర్ ట్రాన్స్ఫర్ యాక్ట్ తీసుకొస్తామని తెలిపారు. ఇక నుంచి పారదర్శకంగా టీచర్ల ట్రాన్స్ఫర్లు ఉంటాయని మంత్రి లోకేష్ స్పష్టం చేశారు.